Hi viewers, welcome to NAVTECH solution. సామాన్యంగా మనం కంప్యూటర్లో ఎంఎస్ ఆఫీస్ మీద వర్క్ చేస్తుంటాం. మరి ఎంఎస్ ఆఫీస్ని మీద వర్క్ చేసేటప్పుడు వాటిని ఏ విధంగా ఓపెన్ చేసుకుంటాం అనేది అందరికీ తెలుసు. ఏ విధంగా ఓపెన్ చేసుకుంటామంటే స్టార్ట్ బటన్లోకి వెళ్ళి ఎంఎస్ ఆఫీస్ ఎక్కడ ఉందో దాన్ని చూసి దాంట్లో మనకు కావాల్సిన వర్డ్ కానీ ఎక్సెల్ కానీ క్లిక్ చేయగానే అది ఓపెన్ అయిపోతుంది. ఇట్లా దీంతో మనకి ఏమవుతుందంటే టైం సేవింగ్ అనేది కావడం లేదు. దానికోసమని మీకు ఈరోజు ఎంఎస్ ఆఫీస్ మీద పనిచేసేటప్పుడు మనము వర్డ్ కానీ ఎక్సెల్ కానీ పవర్ పాయింట్ కానీ ఓపెన్ చేయడానికి కీబోర్డ్ మీద షార్ట్ కట్స్ ఉంటాయి. కీబోర్డ్ ద్వారా మనం వాటిని ఓపెన్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మీరు ఇక్కడ చూసినట్లయితే మనకు కీబోర్డ్ మీద విండోస్ బటన్ ఉంటుంది. విండోస్ బటన్ ప్రెస్ చేసి ఆర్ అనే లెటర్ని ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ రన్ అనే ఒక డైలాగ్ బాక్స్ వచ్చింది. దీంట్లో విన్ వర్డ్ అని కొట్టండి. విన్ వర్డ్ కొట్టగానే మనకు వర్డ్ ఓపెన్ అవుతుంది. సేమ్ మనకి ఎక్సెల్ ఓపెన్ చేయాలనుకుంటే సేమ్ విండోస్ బటన్ పట్టుకొని ఆర్ అని ప్రెస్ చేసి ఎక్సెల్ అని ఎంటర్ చేయండి. ఎక్సెల్ ఓపెన్ అవుతుంది చూడండి ఒకసారి. తర్వాత పవర్ పాయింట్ ఓపెన్ చేయాలనుకుంటే మళ్ళీ సేమ్ విండోస్ బటన్ పెట్టుకొని రన్ వెళ్ళండి, పవర్ PNT కొట్టండి, మళ్ళీ ఎంటర్ కొట్టండి, పవర్ పాయింట్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు యాక్సెస్ ఓపెన్ చేయాలి. సేమ్ రన్ బటన్కి వెళ్ళి ఎంఎస్, ఇక్కడ ఎంఎస్ యాక్సెస్ అని కొట్టండి. మీకు ఏమైంది అంటే మనకు కావాల్సిన వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవన్నీ కూడా విండోస్లో ఉన్న రన్ అనే డైలాగ్ బాక్స్ ద్వారా మనం తీసుకోవడం జరిగింది. మరి ఇలా కాకుండా ఇంకో రకంగా కూడా తీసుకోవచ్చు మనం. అది ఏ విధంగా అంటే సింపుల్గా ఇప్పుడు నేను క్లోజ్ చేస్తున్నాను చూడండి, ఇవన్నీ క్లోజ్ చేస్తున్నాను, వర్డ్ ఇవన్నీ క్లోజ్ చేసేసాను. ఇప్పుడు మీరు చూడండి ఒక్కసారి. ఇప్పుడు మళ్ళీ నాకేం కావాలి, వర్డ్ ఓపెన్ కావాలి. అప్పుడు ఏం చేస్తారంటే మీరు కీబోర్డ్ మీద alt button, Windows button, control button, shift button ఈ నాలుగు ప్రెస్ చేసి డబ్ల్యూ అని కొట్టండి, మీకు వర్డ్ ఓపెన్ అయింది. సేమ్ మనకు ఎక్సెల్ ఓపెన్ కావాలి. ఎక్సెల్ ఓపెన్ కావాలంటే same alt button, Windows button, control button, shift button పెట్టుకొని ఎక్స్ అని కొట్టండి, ఎక్సెల్ ఓపెన్ అవుతుంది. అలాగే మీకు పవర్ పాయింట్ ఓపెన్ చేయాలి. Alt button, Windows button, control button, shift button, P కొట్టండి, పవర్ పాయింట్ ఓపెన్. ఈ విధంగా మీరు ఎంఎస్ ఆఫీస్లో మీకు కావాల్సిన వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవన్నీ కూడా కీబోర్డ్ ద్వారా మీరు ఇలా పొందవచ్చండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.